హాయ్ అండి, welcome back to our channel Brinda 88. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ లేవగానే ఫ్రిడ్జ్ చూసా. ఫ్రిడ్జ్ చూస్తే చాలా ఘోరంగా అయిపోయింది. ఇంకా మనతోటి ఇంకా ఇలా చూసి మనం ఉండలేమని ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేద్దామని ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేద్దామని అయితే ఓపెన్ చేసేసాను. ఫ్రిడ్జ్ చూడండి ఎలా అయిపోయిందో, చాలా మురికి పట్టేసింది కదా. సో సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఉండడం, తీయడం, పెట్టడము, సో చాలా చండాలంగా అయిపోయింది. సో ఇంకా దీన్ని ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేద్దామని లోపల ఉన్న ర్యాక్స్ మొత్తం తీసేసాను. సో దానికోసం నేనేం వాడుతున్నానో మీకు చూపిస్తాను. ముందుగానైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడానికి ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత మీ ఫ్రిడ్జ్ పెద్ద ఫ్రిడ్జ్ అయితేనేమో పెద్ద ఫ్రిడ్జ్ అయితేనైతే 2 గ్లాసులు తీసుకోండి. చిన్న ఫ్రిడ్జ్ అయితేనంటే 1.5 గ్లాస్ చాలా ఎక్కువ అయిపోతుంది. సో 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్న తర్వాత దాంట్లోనైతే బేకింగ్ సోడా వేసుకోండి. నేనైతే బేకింగ్ సోడా వేస్తాను, అలానే కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. ఇవి రెండు వేయడం వల్ల ఎంత మురికి అయినా తొందరగా అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. అలానే కొంచెం లెమన్ కూడా వేయండి. సో లెమను, బేకింగ్ సోడా, అలానే కొంచెం సాల్ట్, మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ కూడా కొంచెం వేసేయండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం అయితే లెమన్ కూడా పిండాను. లెమన్ పిండిన తర్వాతనైతే కొంచెం షాంపూ వేసుకున్న తర్వాత మంచిగానైతే మొత్తం సాల్ట్ ఇంకా షాంపూ మంచిగా కలిసేటట్టయితే మంచిగా హ్యాండ్తోనైతే మంచిగా కలుపుకోండి, మంచిగా మిక్స్ చేసుకోండి. అప్పుడే మనమైతే ఫ్రిడ్జ్కే కాదు, ఫ్రిడ్జ్ అయినా ఇంకా mixie అయినా ఏదైనా ఈజీగా క్లీన్ చేసుకోనికి ఉంటుంది. సో మార్నింగే స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా స్నానం చేసుకోకముందే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే చేద్దామని అయితే స్టార్ట్ చేసేసాను. నేను ఇక్కడ చాలా మురికి పట్టేసింది. సో అందుకే ముందుగానైతే కొంచెం వాటర్ అయితే చల్లుతున్నాను మనం ముందుగా చేసుకున్నదాన్ని. తర్వాత ఒక తడిబట్ట తీసుకొని మంచిగానైతే క్లీన్ చేసుకున్న తడిబట్ట ఏంటి అని అంటే ఈ లిక్విడ్లో క్లాత్ ముంచి అదే క్లాత్ తోటి మొత్తం క్లీన్ చేయండి ఫ్రిడ్జ్ని. ఇంకా ఫ్రిడ్జ్ అయితే మంచిగా క్లీన్ చేసేసుకోండి. సైడ్లకు ఉన్నటువంటి ర్యాక్స్ అలానే మొత్తం ఫ్రిడ్జ్ లోపల బయట మొత్తం అయితే క్లీన్ చేసుకోండి. లేదా ఈ షాంపూ, ఈ బేకింగ్ సోడా ఇట్లా వేయడం వల్ల ఫ్రిడ్జ్ లోపల అయితే మంచి స్మెల్ వస్తుంది. ఒక 1 మంత్ 1.5 మంత్ వరకు అయితే స్మెల్ అయితే లోపల బయట మంచిగా క్లీన్ చేసుకోండి. ఫ్రిడ్జ్ బయట కూడా ఈ సైడ్లకి ఇవి ఉంటాయి కదా, వాటికి అయితే మనం వాడే బ్రష్ ఉంటుంది కదా, బ్రష్ తోటి అయితే మంచిగా లిక్విడ్లో ముంచి అలా బ్రష్ తోటి అయితే పైకి కిందికి అనండి, లోపల ఉన్నటువంటి మురికి మొత్తం వెళ్ళిపోతుంది. పైన లోపల మంచిగా అయితే ఫ్రెష్ మంచిగా అయితే క్లీన్ చేసేసుకోవాలి ఫ్రిడ్జ్తో. ఈ లిక్విడ్ వేయడం వల్ల చాలా తొందరగా అయిపోతుంది, చాలా తొందరగా క్లీన్ అయిపోతుంది. ప్లస్ ఎక్కువ టైం కూడా పట్టది. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మొత్తం పని అయితే అయిపోతుంది ఫ్రిడ్జ్ పని అయితే. సో నేనైతే ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా మంచిగా బ్రష్ తోటి అన్న తర్వాత మళ్ళీ ఒకసారి తడిబట్టతో అయితే లోపల తడిబట్టతో అయితే మంచిగా క్లీన్ చేసుకోండి. ఫ్రిడ్జ్ పైన సైడ్లకి పైన డోర్ పైన మొత్తం క్లీన్ చేసేసుకోండి.
నేనైతే 1 మంత్కి ఒకసారి ఇలానే చేస్తూ ఉంటానన్నమాట.
నేనైతే ఇలానే క్లీన్ చేస్తాను. మళ్ళీ ఒక
ఇంకా సమ్మర్ వచ్చింది కదా, పిల్లలు ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళు ఊరికే ఫ్రిడ్జ్ తీయడం పెట్టడం, ఊరికే ఫ్రిడ్జ్ డే టైంలో మార్నింగ్ టైంలో ఊరికే ఫ్రిడ్జ్ తీసి పెట్టడం వల్ల ఫ్రిడ్జ్ అయితే చాలా ఘోరంగా అయింది ఇంకా. సో అందుకే మంచిగా అయితే క్లీన్ చేద్దామని మొత్తం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. అలానే వంట రూమ్లో ఉన్నటువంటి డబ్బాలు కూడా తోమేసి పక్కన పెట్టేసుకున్నాను. అలానే ఫ్రిడ్జ్ ర్యాక్స్ కూడా అన్నీ తోమి పక్కన పెట్టేశాను. అవి ఆరేలోపు ఫ్రిడ్జ్ అయితే మంచిగా క్లీన్ చేస్తున్నాను నేను ఇక్కడ లోపల. సో ఎవరైనా సరే ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు అయితే కంపల్సరీగా కట్ ఆఫ్ చేసేసేయండి. ఇంకా ఫ్రిడ్జ్ వైర్ కూడా తీసేసేయండి, ఎందుకంటే షాక్ కొట్టే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. సైడ్లకు తుడిచేటప్పుడు కూడా నార్మల్గా షాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో కొంచెం మీరు జాగ్రత్తనైతే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకోండి. సో ఇలానైతే ఫాస్ట్ ఫాస్ట్గానైతే మంచిగా తడిబట్ట పెట్టి అయితే ఫస్ట్ ఫ్రిడ్జ్ మొత్తం తుడవండి. తడిబట్ట పెట్టిన తర్వాత కంపల్సరీగానైతే పొడి నార్మల్ క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్, దాంతో కూడా క్లీన్ చేయండి. లేదంటే మీకు మరకలు అలానే ఉండిపోతాయి. తుడిచిన తర్వాత ఆరిపోయిన తర్వాత మరకలు మరకలు అనిపిస్తుంది. సో తడిబట్ట పెట్టిన తర్వాత కంపల్సరీగా నార్మల్ క్లాత్ తోటి కూడా కంపల్సరీగా తుడవండి ఫ్రిడ్జ్ లోపల అలానే బయట కూడా. సో ఇక్కడనైతే ఫస్ట్ అయితే నేను తడిబట్టతో అయితే మొత్తం ఫ్రిడ్జ్ పైన సైడ్లకి అయితే మొత్తం క్లీన్ చేసేస్తున్నాను నేను ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా. మీరు కూడా ఇంతైనా ఫ్రిడ్జ్ ఇలానే క్లీన్ చేసుకుంటారా? చాలామంది చాలా ప్రాసెస్లో క్లీన్ చేస్తూ ఉంటారు. ఒక చిన్న చిట్కా వల్ల మీకు కూడా తొందరగా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ అయిపోతుంది అని నేనైతే మీకైతే ఈరోజు ఇలా చెప్తున్నాను. కిందనైతే చాలా మురికి పట్టేసింది వెజిటేబుల్స్ ఒక ర్యాక్ దగ్గర. సో అక్కడ ముందే కొంచెం వాటర్ వేసి పెట్టాను. సో అది మొత్తం కొంచెం తడికి వాటర్ వేయడం వల్ల మొత్తం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా అయిపోతుంది. సో అలానైతే నేను మొత్తం ఫ్రిడ్జ్ లోపల బయట అలానే సాయిలకి మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను అన్నమాట ఇక్కడ నేను. నాకు ఫ్రిడ్జ్ క్లీన్గా లేకపోతే అస్సలు మార్నింగ్ లేవగానే ఫ్రిడ్జ్ చూస్తే అంత ఘోరంగా అనిపిస్తుంది. అందుకే నేనైతే ఫస్ట్ ఫ్రిడ్జ్ అయితే ప్రతిసారి క్లీన్గా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాను. తడిబట్ట పెట్టిన తర్వాత ఇక నార్మల్ క్లాత్ తోటి అయితే అలా క్లీన్ చేసేసుకున్నాం. ఫ్రిడ్జ్ అయితే అయిపోయింది. ఇప్పుడు mixie కూడా ఉంది. mixie అయితే నిన్న టమాటా చట్నీ పట్టేటప్పుడు అయితే ఘోరంగా టమాటా చట్నీ అయితే సైడ్కి అయితే పొంగిపోయింది. సో ఇక అలానే ఇప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను కదా, అలానే ఇక mixie కూడా క్లీన్ చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్ మిక్సీకి కూడా మనం ముందుగానే పెట్టుకున్నాం కదా, mixie చేసి పెట్టుకున్నాం కదా అవి వాటర్, అదే వాటర్ దీన్ని కూడా యూజ్ చేసేసేయండి, ఈజీగా వెళ్ళిపోతుంది అన్నమాట. అవసరం ఉన్న దగ్గర బ్రష్ వాడండి, అవసరం లేని దగ్గర హ్యాండ్స్ తోటి అయితే మంచిగా మిక్సీని అయితే మంచిగా క్లీన్ చేసేసుకోండి. mixie క్లీన్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు అయితే అస్సలు స్టార్ట్ చేయకండి, ఎందుకంటే లైట్గా లోపలికి వాటర్ పోయి ఉంటాయి కదా. సో ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే మిక్సీని అయితే ఏమనకండి, వాటర్ ఏమైనా వాటర్ లోపలికి పోయి ఉంటే అవైతే మొత్తం ఇంకిపోయేంత వరకు అయితే అలానే వదిలేసేయండి. ఇక ఫైనల్గా అయితే నేను mixie కూడా చూడండి, మళ్ళీ తడిబట్టతో ఒక్కసారి తుడిచేసుకొని మళ్ళీ నార్మల్ బట్టతో తుడుస్తా చూడండి, ఎంత క్లీన్గా అంటే అంత క్లీన్గా అయిపోతే కొత్త దానిలాగా మెరిసిపోతుంది అన్నమాట. సో ఇలానైతే మంచిగా క్లీన్ చేసేసుకోండి. mixie కూడా చాలామంది చాలా రకాలుగా క్లీన్ చేస్తారు, నేను మాత్రం ఇలా క్లీన్ చేసేసుకున్నాను ఈరోజు. వంట రూము అలానే mixie fridge ఇవన్నీ మొత్తం ఈరోజు నా క్లీనింగ్ ప్రాసెస్ అన్నమాట. ఈరోజుతోటి నా ఫ్రిడ్జ్ అలానే mixie అండ్ వంట రూమ్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను ఈరోజు నేను.
చూడండి, తడి బట్టతో తుడవడం వల్ల మంచిగా నీట్గా కనిపిస్తుంది చూడడానికి కూడా. సో ఫైనల్గా ఇలా కూడా అయిపోయింది. అండ్ డబ్బాలు అలానే mixie జార్ అవన్నీ పిండి అవన్నీ కడిగి బయట పెట్టేశాను. నా తోమి అయితే బయట ఎండకైతే ఆరబెట్టేశాను. ఇక మొత్తం ఆరిపోయినాయి. ఇంకా ఫైనల్గా అయితే మన పని అయితే అయిపోయింది. ర్యాక్స్ కూడా లోపల పెట్టేసి ఫ్రిడ్జ్ లోపల పెట్టేస్తే ఇంకా మన పని అయిపోయినట్టే. మొత్తం ఎండిపోయాయి, డబ్బాలు కూడా మంచిగా ఆరిపోయాయి. డబ్బాలు అయితే ఆరిపోయినాయి కదా, తీసుకొచ్చి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్ ర్యాక్స్ అయితే లోపల పెట్టేశాను. ఫ్రిడ్జ్ ర్యాక్స్ పెట్టేసి ఇంకా నేనైతే మార్కెట్కి అయితే వెళ్ళిపోతున్నాను. అయితే ఫ్రిడ్జ్ ర్యాక్స్ టమాటాలు ఉన్నాయి, ఓన్లీ టమాటాలు పెట్టేసి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళిపోయాను నేను. మార్కెట్ నుంచి వచ్చాక ఫ్రిడ్జ్ అయితే నేను ఎలా సర్దుకున్నానో చూపిస్తాను చూడండి. వచ్చిన తర్వాత అయితే ఇక నేను ఫ్రిడ్జ్లోనైతే మళ్ళీ అన్ని కూరగాయలన్నీ పెట్టేసుకున్నాను. టమాటాలు, క్యారెట్, బీట్రూట్ అన్నీ తీసుకొచ్చాను. సోరకాయ, టమాటాలు, అలానే దోసకాయలు, పచ్చిమిర్చి అన్నీ తీసుకొచ్చాను. సో ఇలానైతే ఫైనల్గానైతే నేనైతే ఇక ఫ్రిడ్జ్లోనైతే కూరగాయలు ఇలానైతే పెట్టేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.